కామాఖ్య అరవై నాలుగు యోగిని మందిర రహస్యాలు. భారతదేశంలోని అత్యంత పవిత్ర శక్తిపీఠాలలో ఒకటి కామాఖ్యాదేవి ఆలయం. కామాఖ్య గర్భగృహంలో దేవి యొక్క విగ్రహం లేదు. అక్కడ స్వయంభూ యోని పీఠం మాత్రమే ఉంది. ఇది శివశక్తి ఐక్యానికి ప్రతీక. ఈ పీఠమే అరవై నాలుగు యోగిని మండలానికి కేంద్ర బిందువుగా భావించబడింది. ఇక్కడే దివ్యశక్తి నిరంతరం ప్రవహిస్తూ భక్తులకు ఆశీర్వదిస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా అరుదైన అరవై నాలుగు యోగిని మందిరాలు ఉన్నాయి. వీటిని సాధారణ ఆలయాలుగా కాదు, ఒక రహస్యమైన శక్తి వలయంగా భావిస్తారు. అరవై నాలుగు యోగినీలు అనేవి దేవి యొక్క విభిన్న శక్తి రూపాలు. వీరిలో కొందరు ఉగ్రరూపం, కొందరు శాంతరూపం. కామాఖ్యలో ఆ యోగినీ తత్వమే ఆవహించి భక్తుని లోపలి శక్తిని మేల్కొల్పుతుంది. కామాఖ్య ఆలయాన్ని తంత్రపీఠం అని కూడా పిలుస్తారు. పురాణాలు చెబుతున్నాయి, రాత్రివేళ ఈ ఆలయానికి కిందనున్న గుహల్లో యోగినీ సిద్ధులు తంత్ర సాధన చేస్తారని, యోగినీ శక్తి ద్వారా కుండలిని మేల్కొల్పగలము, అద్భుతమైన జ్ఞానం పొందగలం, మానసిక శక్తిని పెంపొందించగలం అని తంత్ర శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి కామాఖ్య అనేది సాధారణ భక్తి స్థలం మాత్రమే కాదు, ఒక తంత్రమయ రహస్య గుహ. ప్రతి సంవత్సరం జరిగే అంబుబాచీ మేళా కామాఖ్య మహిమకు ప్రతీక. ఈ సమయంలో మూడు రోజులు దేవి యోని పీఠం నుండి రక్తస్రావం జరుగుతుందని విశ్వాసం. ఇది భూమాత యొక్క ఋతుక్రమానికి సంకేతం. ఈ రోజుల్లో యోగిని శక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయని తాంత్రికులు చెబుతారు. లక్షలాది భక్తులు ఈ ఉత్సవానికి హాజరై ఆ దివ్యశక్తిని అనుభవిస్తారు. అరవై నాలుగు యోగిని సాధన ద్వారా సిద్ధులు పొందగలిగే రహస్యాలు అనేకం.
ఇచ్ఛాశక్తి వశీకరణం, అద్భుతమైన జ్ఞానం, కుండలిని మేల్కొల్పు, భక్తిలో అఖండమైన శక్తి అనుభూతి. ఈ యోగిని తత్వమే కామాఖ్య ఆలయంలో దాగి ఉన్న నిజమైన మర్మం. ఇది తెలుసుకున్నవారు దివ్య శక్తితో ఏకమవుతారు. కామాఖ్య ఆలయం కేవలం ఒక దేవీ మందిరం కాదు, ఇది అరవై నాలుగు యోగిని తంత్ర మండలానికి మూలస్థానం. ఇక్కడ శివశక్తులు కలిసే క్షణం, భక్తుడు తంత్ర రహస్యాన్ని గ్రహించే సమయం. కామాఖ్య దర్శనం అంటే శక్తిదేవి కరుణను అనుభవించ, ఆమె దివ్య శక్తిలో లీనమవడం. కామాఖ్య అనేది రహస్యం కాదు, భక్తుని ఆధ్యాత్మిక యాత్ర. ఓం శ్రీ మాత్రే నమః.